Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై మూడవ తేదీ ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టాప్ రేట్లు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ఆ వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం అనే ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇక ముందుగా కలికిరి విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సు నూట పది రూపాయలు టాప్ రేట్ పడింది. మదనపల్లి ఇరవై నాలుగు కేజీల బాక్సు రెండు వందల ఇరవై రూపాయలు. హోసూరు ఇరవై ఐదు కేజీల బాక్సు రెండు వందల యాభై రూపాయలు. నాసిక్ ఇరవై కేజీల బాక్సు రెండు వందల యాభై రూపాయలు. కోలార్ పదహైదు కేజీల బాక్సు నూట డెబ్బై రూపాయలు. కలకడ పదహైదు కేజీల బాక్సు నూట నలభై రూపాయలు. చింతామణి పద్నాలుగు కేజీల బాక్సు నూట నలభై రూపాయలు. వడ్డిపల్లి పదహైదు కేజీల బాక్సు నూట ముప్పై రూపాయలు. పుంగునూరు పదహైదు కేజీల బాక్సు నూట ముప్పై రూపాయలు. కుప్పం పదహైదు కేజీల బాక్సు నూట ముప్పై రూపాయలు. పలమనేర్ పదహైదు కేజీల బాక్సు నూట ఇరవై రూపాయలు. బాగేపల్లి పదహైదు కేజీల బాక్సు నూట నలభై రూపాయలు. ఇది ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టాప్ రేట్లు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.